సంచార జాతుల విముక్తి దినోత్సవ కార్యక్రమం శ్రీకాకుళం పట్టణంలో ఉన్న మున్సిపల్ గ్రౌండ్లో జరుపుకుంటున్నాం. ఇక్కడ ఈ సంచార జాతులు అనేవాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు, దాదాపు ఒక నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం వీరు ఊరూరా తిరుగుతూ జీవన విధానాన్ని వీళ్ళు యాచక వృత్తితోటి తిరుగుతూ జీవనం చాలా దుర్భరమైన జీవితం గడుపుతున్నారు. ఈ సంచార జాతుల్లో దాదాపుగా యాభై ఆరు కులాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇందులో category one, category two, category three వీళ్ళు పాములోళ్ళు, నక్కలోళ్ళు, అదేవిధంగా బుడబొక్కలోళ్ళు అనే విధంగా వీళ్ళు అందరూ అనేక దుర్భరమైన జీవితం గడుపుతూ జీవన విధానం సాగిస్తున్నారు. వీరు ప్రతిరోజు ఊరూరు తిరుగుకుంటూ ఎక్కడ ఆవాసం లేక ఎక్కడో ఒక చోట తలదాచుకుంటూ యాచక వృత్తితోటి చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వం మన నరేంద్ర మోడీ గారు NT/DNT వాళ్ళకి మంచి స్కాలర్షిప్స్, స్కీమ్స్ కూడా పెట్టారు. కానీ వీళ్ళకి సరైన ఆధార్ కార్డులు కానీ వాటర్ కార్డులు కానీ లేక ఆ యొక్క పథకాలను వీళ్ళు పొందలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా సంచార జాతుల యొక్క జాతుల సంఘాలను కానీ వాళ్ళ యొక్క స్కీమ్స్ కానీ పక్కన పెట్టేసి ఒక్క రూపాయి కూడా సంచార జాతుల NT/DNT బోర్డు కార్పొరేషన్కి ఒక్క కూడా నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేశారు. ఆ కారణంగా వీళ్ళు ఏ విధమైన ప్రభుత్వ పథకాలు కానీ ఏది కూడా వీళ్ళు వినియోగించలేకపోతున్నారు. ఇది మేము కలెక్టర్ గారి దృష్టికి పట్టుకెళ్ళి అదేవిధంగా వీళ్ళకి ఇక్కడ ఆహార సదుపాయాలు కానీ ఒక ఉచిత నివాస యోగాల గురించి కానీ మేము ఒక రిప్రజెంటేషన్ మా జిల్లా అధ్యక్షులతోటి, అదేవిధంగా ఓబీసీ మోర్చా అధ్యక్షులు వీళ్ళందరం కలిసి మేము మన లోకల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వదలుచుకున్నాం.
స్థలాల్లోని మాకు ఇల్లులు కట్టించలేదు. మాకు వచ్చిన ఏ వస్తువులు కూడా మాకు అందకుండా ఉండటం లేదు. ఇంకా మళ్ళీ మాకు పెన్షన్ కూడా రావాలని పెన్షన్ కూడా రావట్లేదు. మాకు వయసే వయసే అనుకొని లేనిపోని మాట్లాడుతున్నారు. ఇంకా మళ్ళీ మాకు జాతి వేరే జాతి, వేరే కులము, ఇది నక్కలోల కులం రాదు, మీది ఎస్టీ కులం కాదు అని చెప్పడము, మాకు లోన్ కూడా అందకుండా చేస్తున్నారు. ఎక్కడ చూస్తే మాకు వ్యాపారం కూడా ఏ స్థలాల్లో కూడా మేము కూకున్నా కూడా మాకు చోట్లు కూడా ఎక్కడెక్కడ తరమడం అయిపోతుంది. మాకు ఏదైనా స్థలం చూపించండి, మాకు ఏదైనా ఇల్లు కట్టించండి చాలు. మా బతుకులు మేము బతుకుంటాం, ఒకరి మీద ఆధారంగా మేము ఉండము, ఒకరి మీద మేము భారంగా ఉన్నాం. మా ఓట్లు మాత్రం మీకు కంపల్సరీ మీకు పడుతున్నాయి, మాకు పట్టించుకోవటం లేదు. ఏదైనా మీ సమస్య మాకు చెప్పండి.
ఉచిత బియ్యం
ఉచిత బియ్యం ఒకటే వస్తుంది, ఇంకేటి రావట్లేదు. మాకు ఏదైనా ప్రభుత్వంలో వచ్చిన సీన్స్లు కూడా మాకు రావట్లేదు. మాకు పట్టించుకుంటాం కూడా లేరు. ఎవరో పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎక్కడో ధర్మం చేస్తాను మాకు పెడుతున్నారు, అంతేకాని ఊరోళ్ళు చూస్తున్నారు కానీ ప్రభుత్వం మాకు పట్టించుకుంటాం లేదు. అది మీరు చూసుకోండి. అది మీరు చూడాలంటే మా మాకు ఏదైనా సాయం చేయండి. ఎప్పటి నుంచి మేము బాధలు పడాలా అని మేము చూస్తున్నాం సార్.
గ్రీవెన్స్లో మీరు ఏది పెట్టదా? గ్రీవెన్స్లో వెళ్ళలేదా మీరు? కలెక్టర్ గారి దృష్టిలో పెట్టారా?
వెళ్ళాం సార్, ఎన్నోసారి వెళ్ళాం. ముప్పై ఆరు సంవత్సరాల దాకా తిరుగుతూనే ఉన్నాం. ఎన్నిసార్లు తిరిగి తిరిగినా ఎలాగైనా పది పదిహేను పది పది కలెక్టర్లు మారి ఉంటారు ఈ పార్టీగా. పది కలెక్టర్ దాకా మారి ఉంటారు, మాకు పట్టించుకోలేదు. ఇక్కడ నుంచి ఎంఆర్ఓ కూడా మాకు పట్టించుకోలేదు. కానీ మన కమిషనర్లు కూడా మాకు సరిగ్గా పట్టించుకోవటం లేదు. ఎన్నిసార్లు ఫోటోలు పెట్టినా, ఎన్నిసార్లు కాగితాలు రాసి ఇచ్చినా పట్టుకొని పక్కన తీసి పారేయడమే కానీ మాకు పట్టించుకోవటం లేదు. ఏది ప్రభుత్వం ఏం జరుగుతుంది, మాకేంటి ఈ బాధలు? ఒకటి బియ్యం ఇచ్చే బియ్యమే తినుకొని ఉండాలంటే మేము జబ్బులు పడిన వాళ్ళు, మేము ఆరోగ్యం పడిన వాళ్ళు, మేము ఎలాగ బాధలు పడాలా? మీ ఎవరి దగ్గర అడగాల?
ప్రభుత్వం ద్వారా మీకు ఆధార్ కార్డులు కానీ అవేమైనా వచ్చాయా?
ఆధార్ కార్డులు వచ్చాయి, రేషన్ కార్డులు వచ్చాయి, అన్నీ వచ్చాయి. కానీ ఎందుకు సుఖం లేదు. పూజ పెట్టుకొని చూసుకుని ఉండడమే, ఇంకేట్లేదు. మాకు దేనికి ఏం సదుపాయం మాకు ఏట్లేదు. ఏదైనా చెయ్యండి, మాకు ఏదైనా సాయం చేయండి. మాకు లోన్లు కూడా సరిగ్గా అందట్లేదు. అడుక్కొని పిల్లల చేత అడుక్కొని మేము సరుకు తెచ్చుకొని సంపాదించుకుంటున్నాం. ఆ పరిస్థితి మీరు రాకుండా చెయ్యండి చాలు.
ఓకే అమ్మ. మీ పేరమ్మా?
పేరు కుమారి, పోసల కుమారి. అంటే ఎస్టీ తాలూకు వస్తుంది. మా నక్కలోళ్ళు పూసలోళ్ళు గల పెట్టారు. మాకు ఏదైనా ఆ రోజు మన ఇది ఆ పూసలోళ్ళు దారగా మాకు ఇది జాతి సర్టిఫికెట్ కూడా మాకు రావట్లాగా చేస్తున్నారు. మా పూసలోళ్ళు కాము, మాది నక్కలోళ్ళు, మా సంచ జాతి వాళ్ళం మేము అని మాకు పూసలోళ్ళు అని రాసిచ్చారు. మాకు రాత మా రాయడం మాకు తెలీదు. మీరు రాసిన వాళ్ళు మీరు తప్పు అని అని అనుకుంటారు కానీ మా తప్పు ఉంటుందా? అదే మీరే మీ ఆధార్ కార్డు కూడా మార్పించండి చాలు.
ఓకే.